kanya rashi వారికి ఈ వారం అనుకూలమైనటువంటి వారంగా చెప్పవచ్చును. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎక్కువ సంఖ్యలో గ్రహాలు చాలా యోగిస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం గత వారంలో కూడా చెప్పుకున్నాం. అదే మాదిరిగా ఈ వారం కూడా అనుకూలత ఎక్కువగా ఉన్నది గ్రహాల తాలూకు. ప్రత్యేకించి తృతీయ స్థానమందు రవి యోగించడం, పంచమమందు శుక్రుడు యోగించడం, షష్ఠ స్థానమందు ఈ రాశి వారికి శనేశ్వరుడు యోగించడం, అలాగే ప్రత్యేకంగా లాభస్థానంలో కుజుడు యోగిస్తూ ఉండడం, చంద్రబలం అధికంగా ఉండడం, వెరసి ఐదు గ్రహాలు మెజారిటీగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్న సందర్భంగా ఈ రాశివారు తలపెట్టినటువంటి పనులన్నీ చాలా అద్భుతంగా పూర్తి అవుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఈ రాశి వారికి చాలా ఎదుగుదల ఈ వారం కూడా కనబడుతూ ఉన్నది. అనగా ఎవరైతే ఉద్యోగం మారాలి, కొత్త ఉద్యోగంలో చేరాలి, ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ లేదా ఆశించినటువంటి స్థాయిలో ఇంక్రిమెంట్లు కానీ ఇవి ఆశిస్తూ ఉన్నటువంటి వారికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాక వ్యాపార పరంగా కూడా మంచి లాభాన్ని ఇచ్చేటువంటి వారంగా ఈ వారాన్ని మనం చెప్పుకోవచ్చును. అంతేకాకుండా అటు కుటుంబ సభ్యుల తాలూకు సపోర్టు ఉంటుంది, తోబుట్టువుల తాలూకు సపోర్ట్ ఉంటుంది. ఆరోగ్యం నిత్య సంతోష మనం గత వారం కూడా చెప్పుకున్నాం. ప్రత్యేకించి తృతీయ రవి ఆత్మస్థైర్యానికి కారకులు. ప్రతినిత్యము సంతోషదాయకంగా, ప్రతినిత్యము ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశాన్ని రవిగ్రహం ప్రసాదిస్తారు. కాబట్టి kanya rashi వారిలో ఆ నిరంతర ఆరోగ్యం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, శ్రద్ధాభక్తులు ఉంటాయి. అంటే ఏదైనా ఒక పని చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తే దాని మీద శ్రద్ధ పెడతారు, ఆసక్తి చూపిస్తూ ఉంటారు. చదువులో కూడా ఏకాగ్రత పెరుగుతూ ఉంటుంది. ఇలా అన్ని రకాలుగాను అన్ని కోణాల్లోనూ ఈ రాశి వారికి వృద్ధి అనేటువంటిది కనబడుతూ ఉన్నది. ఇక్కడ ప్రత్యేకించి ఏడిపించేటువంటి గ్రహాలు ఏమీ లేవు. అనగా బాధించేటువంటి స్థితిలో ఒక్క వక్రించిన గురువు మాత్రమే ఉన్నారు. దానివల్ల విలువైనటువంటి వస్తువుల పట్ల చాలా జాగరూకతతోటి ఉండాలి. అంటే మీ విలువైన బంగారం కానీ, లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, లేదా చివరికి మీ ఇష్టమైనటువంటి వస్తువులు కానీ వాటిని దొంగిలించాలి అని కొంతమంది ప్రత్యేకించి చూస్తూ ఉంటారు. వారి నుండి కొంత వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండడం, ఆకస్మికమైనటువంటి నిర్ణయాల వల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ వి ఆ ఒక్క విషయం పట్ల మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. అంతే తప్పితే మిగతా అన్ని పనులు కూడా చాలా సానుకూలంగా ఉన్నాయి, అన్ని విషయాలు కూడా చాలా సామరస్యంగా ఉన్నాయి. అంతేకాకుండా kanya rashi వారికి ఈ గ్రహస్థితి దాదాపుగా ఎనభై తొంభై శాతం గోచారంలో అనుకూలతలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి అటు జాతకంలో దశలు కూడా యోగిస్తే ఇంకా బ్రహ్మాండంగా ముందుకు సాగుతుంది. అన్ని విధాలుగా ఈ వారం బాగుంది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసం kanya rashi వారు నిరంతరం అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అలా చేసినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము తెలుపు.